ఈ నెల పంతొమ్మిదిన జరిగే మందకృష్ణ మాదిగ సన్మాన సభకి విహెచ్పిఎస్ సభ్యులంతా హాజరు కావాలని విహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం కాశీం అన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన జరిగే మందకృష్ణ మాదిగ సన్మాన సభకు రాష్ట్రంలోని విహెచ్పిఎస్ నాయకులు అందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నానని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం ఖాసిం అన్నారు. శనివారం హన్మకొండ బాలసముద్రంలోని గ్రేటర్ warangal press club లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మందకృష్ణ మాదిగకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వటం అభినందనీయమని ఆనందంగా ఉందని అన్నారు. మందకృష్ణ మాదిగను సన్మానించుకోవటం మన కర్తవ్యమని, దీనిలో భాగంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీన హైదరాబాద్లో జరిగే మందకృష్ణ మాదిగ సన్మాన కార్యక్రమంలో విహెచ్పిఎస్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనాలని గడ్డం ఖాసిం విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో గుమ్మడి రాజు, రాజేష్, వీరస్వామి, రాకేష్, ప్రభాకర్, సదానందం, రవి, యాకయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈ నెల పంతొమ్మిదో తారీఖున అభినందన సభ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుండి నలుమూలల నుంచి వికలాంగులు, అనుబంధ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని పంతొమ్మిదో తారీఖు జరిగే అభినందన సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. అదే సమయంలో రెండు వేల ఏడు నుంచి వికలాంగుల హక్కుల పోరాట సమితిని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు స్థాపించి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో వికలాంగులకు ఒక గుర్తింపు తెచ్చిన ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే సమయంలో మరి ఈ రాష్ట్రంలో వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతున్నారు. మరి ఈ యొక్క వికలాంగుల ఉద్యమాన్ని అంచెలంచెలుగా ఉద్యమాన్ని బలోపేతం చేసి యాభై రూపాయలున్న పెన్షన్ని నాలుగు వేల పదహారుకు నడిపించినటువంటి ఘనత మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్కే దక్కుతుందని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి వికలాంగులకు మరి అనేక విధాలుగా మరి పెన్షన్ మీద బతికే వికలాంగులు ఉన్నాం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన కానించి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని ఆరు గ్యారంటీల్లో భాగమైన ఆసరా పెన్షన్ని మరి ఇంతవరకు కూడా మంజూరు చేయకపోవటం, వికలాంగులని విస్మరించిన ఈ ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి వికలాంగులకు ఆసరా పెన్షన్స్ ఆరు వేల పెన్షన్తో పాటుగా సంక్షేమ పథకాల్లో కానీ ఇందిరమ్మ ఇళ్లలో కానీ ఐదు శాతం వాటాని కల్పించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా మరి ఈ లోపల ఆరు వేల రూపాయల పెన్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని, లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన వికలాంగులు మరో పోరాటానికి కూడా సిద్ధంగాక తప్పదని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసుకుంటూ, ఏది ఏమైనా కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరొక పోరాటానికి కూడా వికలాంగులు సన్నద్ధమవుతున్నారు. ఇక నుంచి అయినా కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కు పంతొమ్మిదవ తారీఖున మరి వేలాదిగా తరలి వచ్చి అభినందన సభను మరి అన్నగారికి మరి గౌరవమైన అత్యున్నత పురస్కారం రాష్ట్రపతి చేతుల మీదుగా రావటం వికలాంగులకు ఒక గర్వకారణం. ఆ యొక్క కార్యక్రమంలో వికలాంగులందరూ కూడా భాగస్వాములు కావాలని, ఆ పుణ్య దంపతులకు మరి సన్మానం చేయాలని కూడా విహెచ్పిఎస్ నిర్ణయించింది. కాబట్టి వికలాంగులందరూ కూడా మరి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా పిలుపునిస్తున్నాం.